అన్న, ఇక్కడ మీ ఎమ్మెల్యే గారు ఎవరన్నా?
ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు.
ఆయన ఏం చేశారంటే ఏం చెప్తారన్న కాళహస్తి నియోజకవర్గానికి?
ప్రజలను ఆదుకుంటున్నాడు, ప్రజలను ఆదుకుంటున్నాడు. ఆపదన్నోడికి ఎనీ టైం 24 అవర్స్, 24 అవర్స్ ఆయన ఆఫీసులో, పార్టీ ఆఫీసులో నిలబడి పోయిన ప్రజలకంతా ఆర్థిక సహాయం, ఆర్థిక సహాయం అది చాలు, ఇంకేం పర్లేదు, అది చాలు. ఇప్పుడు ప్రజలకు ఆపదంటే ఆదుకునే వాళ్ళు ఎవరు? ఆదుకునే వాళ్ళు ఎవరు? ఒక రాజకీయ నాయకుడు చేస్తారా? ఎవరైనా చేస్తారా? ఈయన ఏంద్రా అంటే ఇంట్లో మనిషిలాగా, ఇంట్లో మనిషిలాగా పోయిన ప్రజలకంతా ఆర్థికంగా ఉండి ఏ పరంగానా సరే నీకు నేనున్నాను, నేను చేస్తానని చెప్పి చేశాడు. ఇంకొకటి గురించి మనకు వద్దు. ఇంకొకటి ఎక్కడో బయట పోయి కూర్చునేసి బయట పోయి తినేసి వాడి గురించి మనకు అవసరం లే. ఈయన ఎవరు అసలు? ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు మనకి చేసే సాయం మనం గుండెల్లో పెట్టుకోవాలి, మనసులో పెట్టుకోవాలా. ఏంటంటే ఇప్పుడు పార్టీ ఆఫీస్కి పోయామంటే చాలు, అయినా నీకేం ఆపద, దాన్ని క్లియర్ చేస్తారు. అదొక్కటి చాలు ఆయనకి. మళ్ళా కూడా వచ్చే ఎన్నికల్లో కూడా మళ్ళా కూడా ఆయనే వస్తాడు, ఆయనే గెలిపించుకుంటాం. ఆయన బిడ్డలు ఆయన అందరూ సుఖంగా ఉండాలి, లక్షణంగా ఉండాలా, వానమ్మ పాతు లక్షణంగా ఉండాలి, అంతే.